జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులతో బస్టాండ్ ప్రాంగణమంతా కిటకిటలాడిపోయింది. జమ్మికుంట చుట్టూ ఉన్న నలభై గ్రామాలకు కూడలిగా ఉన్న బస్టాండ్ నుండి దూర ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు ప్రయాణికులు అధిక సంఖ్యలో బస్టాండ్కు రావడంతో బస్టాండ్ ప్రాంగణమంతా కోలాహలంగా మారింది. జమ్మికుంట నుండి పరకాలకు వెళ్లే ప్రయాణికులకు బస్సులు సరైన సమయంలో రాకపోవడంతో గంటల తరబడి మహిళలు బస్టాండ్ ప్రాంగణంలోనే నిలిచి ఉన్నారు. అదేవిధంగా హుజూరాబాద్ నుండి జమ్మికుంటకు, జమ్మికుంట నుండి హుజూరాబాద్కు వెళ్లేందుకు ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులు రావడంతో సాయంత్రం వరకు ప్రయాణికుల రద్దీ కనబడింది. గతంలో కంటే కూడా ఈసారి ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులు రాఖీ పండుగ సందర్భంగా వివిధ ప్రాంతాలకు తరలి రావడంతో కెపాసిటీ మించి బస్సులు వంద మంది దాకా ప్రయాణం చేశారు. అంచనాకు మించి బస్సులో ప్రయాణికులు ఎక్కడంతో ఇబ్బందులు పడుతున్నామని ఆర్టీసీ కండక్టర్లు తెలిపారు. రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ఆర్టీసీ అధికారులు మరికొన్ని ఎక్కువ బస్సులను కేటాయించి నడిపినట్లయితే ఈ విధమైన ఇబ్బంది ఉండదని ప్రయాణికులు పేర్కొన్నారు.
బస్సు ఎంత?
అరవై మంది అరవై మంది అరవై మంది ఎక్కచ్చు.
ఆ.
సీట్లు అయితే అరవై మందికి ఉంటుంది.
ఆ. మరి ఎంతమంది ఎక్కారు?
ఇప్పుడే టికెట్ కూడా వంద మంది ఉంటారు. వందకు ఎక్కువనే ఉంటారు, ఎక్కువనే ఉంటారు.
వంద.
నూట ఇరవై నూట ముప్పై ఉంటారు, నూట ముప్పై మంది ఉంటారు. టికెట్లు కొడితే తెలుస్తుంది.
ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటారా?
అమ్మా ఎక్స్ప్రెస్, అమ్మా ఎక్స్ప్రెస్, ఓ మేడం లోపల.
హైదరాబాద్ డిపో తరఫున ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని బస్సులను ఏర్పాటు చేసినాము. వాళ్ళకి ఏదైనా ఇంకా ఎక్కువ ప్రయాణికులు ఉన్నట్లయితే అడిషనల్ ట్రిప్లను కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రయాణికులకు మాత్రం ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నాము.
ముఖ్యంగా పరకాల విషయంలో కూడా పరకాలకు వెళ్ళే వాళ్ళు
పరకాల కూడా అడిషనల్గా ట్రిప్ వేసినాం. ఇప్పుడు ఇంతకుముందు కావాలంటే వేరే బస్సులు కూడా అడ్జస్ట్ చేసి చేసేస్తాం.
హుజురాబాద్ పరకాల మెయిన్ ఇంపార్టెంట్ ఇవి. ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు.
అడిషనల్
అంటే బస్సులో అరవై మంది కావాల్సింది వంద మంది ఎక్కుతా ఉన్నారు.
వంద మంది, వంద నూట ఇరవై మంది.
దానికి మీరేమంటారు?
అదే అండి, ఇవాళ రాఖీ పండుగ సందర్భంగా ఇంతకుముందు నార్మల్గా ఉన్న రోజుల కంటే ఇవాళ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి వాళ్ళ వాటికి అనుగుణంగా వాళ్ళకు మేము కూడా అడిషనల్ ట్రిప్పులు వేస్తున్నాము. ఇప్పుడు బాలరాంపూర్ అటు ఇంకో ఇంకో బస్ ద్వారకా ఉండడం వల్ల సుల్తాన్ బాద్ పంపిస్తాం.